2024 జూలై నెలలో వచ్చే ఆషాఢ మాసంలో సంకష్టహర చతుర్థి బహుళ చవితి తిథి ప్రారంభం 2024 జూలై 24 బుధవారం పగలు 10:43 నుండి ప్రారంభమయ్యి 4 జూలై 25 గురువారం ఉదయం 8:23 వరకు చతుర్థి తిథి ఉన్నదండి. సంకష్టహర చతుర్థిని జరుపుకోవలసిన తేదీ 2024 జూలై 24 బుధవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున నక్షత్రం శతభిష రాత్రి 10:23 వరకు ఉన్నది. ఈ రోజున ఉదయం వేళ పూజ చేసుకుని ముడుపు కట్టుకోవాల్సిన శుభ సమయం ఉదయం 8:06 నుండి ఉదయం 11:39 లోపు ఉంటుంది. ఈ రోజున సాయంత్రం వేళ పూజ చేసుకోవాల్సిన శుభ సమయం సాయంత్రం 5:46 నుండి రాత్రి 7:22 లోపు పూజ. ఈ రోజున చంద్రోదయ సమయాలు ఆంధ్రప్రదేశ్ రాత్రి 9:21, తెలంగాణ రాత్రి 9:26. రెండు సంకష్టహర చతుర్థి నాడు ఆ వినాయకుడిని గజానన గణపతి అనే నామంతో స్వామివారిని కొలవాలి. అలాగే పీఠం పేరు విష్ణుపీఠం.